కేసులు చేస్తారు వీళ్ళందరూ. కేవలం పైసలు ఇవ్వనందుకు. నా ప్రాణానికి నా ప్రాణం కావాలి ఇప్పుడు. ప్రాణం తీసుకొని నేను చెప్తానా,
దూరం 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 ఉండన్నా, వెనక జరుగు సార్, వెనక జరుగు.
మాట్లాడుతా అంటున్నాం కదా అన్న.
నా ప్రాణంతో చెలగమాట్లాడతారు. ఒక అధికారి ఆఫీసులకి వెళ్ళి బయటకు ఎత్తలేరు. వీడు సామాన్యాలు చూస్తారు వాళ్ళు. హింస వచ్చినాక వీళ్ళ మీద కేసులు కాకపోతే అడుగు, వీళ్ళు జైల్లోకి పంపిస్తారు. నేను
ఏమైందన్న కొడుతున్నావు?
ఒక్క ఆఫీసర్ కూడా బయటకు ఎత్తలేడు అంటే వీడు సామాన్యాలు చూస్తారు వీళ్ళు. నా పైసలు ముఖ్యమా? నా పైసలు ఇంత తీసుకోరు, ఇగో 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 తీసుకోరు, ఇగో ఏరుకోరి పైసలు, నా పైసలు ఏరుకోరు, ఇక
ఏంటన్నా మీ
కూర్చో నువ్వు,
అన్న కూర్చో అన్న, మీ వాడే కదన్న, మీ వాడే కదా
నా పైసలు ఏరుకోరి.
కూర్చో ఫస్ట్,
అన్న, మీ వాడే కదన్న.
ఎన్ని లంచాలు కావాలో లంచాలు ఇంత తీసుకొని ఏరుకోరు ఇక పైసలు.
అన్న అన్న కాదన్నా, మీరు కూర్చో, మీరు కా అన్న ఇది
డబ్బులు ఆమె ఏరుకున్నాను.
కాదు మీరు
అంటే నా ప్రాణం కావాలనుకుంటారు అధికారులు. నా ప్రాణం తీసుకున్నాకనే వాళ్ళు సంతోషంగా ఉంటారు కావచ్చు. నా పైసలు ముఖ్యంగా లంచము, ఎన్ని పైసలు కావాలో తీసుకోరు అక్కడ వారేసిన.
కూర్చో.
నువ్వు లేవ, కూర్చో ఇక, లేవకు లేవకు.
ఈ బండిని రిలీజ్ చేసుకున్నాను, పైసలు తయారు చేసుకున్నా. తీసుకుని వచ్చేలకు ఇంకో బండి ఎక్కేసేసి నైట్ పన్నెండు గంటలకు
అవునా? నీ ఎన్నైనా సీజు
నా మూడు బళ్ళు సీజ్ చేసేడు. మూడు మూడు అక్కడ బసనార్ పోలీస్ స్టేషన్ ఉన్నది, ఇంకోటి ఇంకో కాడు ఉన్నది.
ఇంకా రెండు, ఇంకోటి
నా ఎంబడబడ్డారు వీళ్ళు. ఏ ఒక్క లారీ ఓనర్ మీద కేసు అయితే నా మీద ఎందుకు కేసు అవుతుంది?
ఇందులో ఏమి లోడ్ ఏముంది? ఇలా ఉందా? లోడ్ ఉందా? మట్టి మట్టి మట్టి.
కేవలం నేను పైసలు ఇవ్వనందుకు.
ఎవరు?
ఇది ఆరు నెలలు అవుతుంది సీజ్ చేసి.
ఇంకో బండి
ఇంకోటి ఎక్కడ ఉందట.
ఇంకొకటి. నీ ఎన్ని బండ్లు సీజ్ అయినాయి?
మొత్తం మొత్తం అమ్మా.
అవునా?
ఏ దేని గురించి ఎక్కినావా?
అన్నా వీళ్ళు లంచాలు ఇవ్వకపోతే బండ్ల మీద కేసులు చేస్తారన్న, అందుకోసం ఎక్కిన.
దేని గురించి ఎక్కినావా చెప్పు. ఏమైంది నీ నీ ప్రాబ్లం ఏంది?
పైసలు ఇవ్వనందుకు నా బండి మీద కేసు చేసారు.
ఎక్కడ ఎంతసేపు అవుతుంది?
ఇది ఎనిమిది నెలల నుంచి కేసు అయి ఉన్నది. నేను ఇప్పించుకుందాను, పైసలు రెడీ చేసుకుని వచ్చిన అరవై వేల రూపాయలు సార్లకు చెప్పిన, సార్ దయచేసి నా బలను కొంచెం పట్టుకోకూడదు సార్ అని చెప్పిన.
ఎంత?
నెంబర్లు ఇవ్వను, నెంబర్లు ఇచ్చిన కర్మ మళ్ళీ నైట్లో ఒక ఆఫీసర్ తోలి మళ్ళీ నా మీద కేసు చేయించారు.
ఎన్ని ఎన్ని నెలలు అవుతుంది ఇక్కడ ఉండి?
ఎనిమిది నెలలు అవుతుంది.
అంటే నిన్ను ఏ
నైట్ వచ్చి మాట్లాడి, నేను సాయంత్రం వచ్చి మాట్లాడిపోయినా మళ్ళీ నైట్ ఇంకో బండి మీద కేసు చేయించారు. దీన్ని ఇడిపించుకుందా పైసలు జమ చేసుకుంటే జమ చేసుకున్నా ఇంకో బండి మీద మళ్ళీ కేసు చేయించారు.
నీ పేరు ఏం పేరు?
నా పేరు అనిల్ గౌడ్ బసన్న.
ఎక్కడ? ఇప్పుడు ఎవరు మిమ్మల్ని అడిగింది?
ఇక్కడ ఉన్న అధికారులు అన్న. ఏం లేదు సార్, దీక్ష చేస్తారా సార్? పైసలు అడిగితే ఇయ్యనందుకు నా బల్ల మీద కేసులు చేస్తారు సార్ వీళ్ళు. అన్న దయచేసి ఈ వేధింపులకు తట్టుకోలేకపోతానా నేను. ఈ అధికారుల వేధింపులకు, ఈ లంచాలకు తట్టుకోలేక నేను ఆత్మహత్య చేసుకోవడానికి రెడీ అయినా.
సరేనే, కరెక్ట్గా మన సమస్య పరిష్కారం అయింది అట్లా.
న్యాయం జరుగుతుంది, ఈ అధికారుల నుంచి విముక్తి కలుగుతుంది.
అతడు మాట్లాడు ఎందుకు అంద.
నిన్న వచ్చి మాట్లాడినా సార్ తోటి, నిన్న మాట్లాడినా పోయినా డబ్బులు కూడా రెడీ చేసుకున్నా నేను, పైసలు కూడా రెడీ చేసుకుని
ఆ, ఆ, అవును.
వెనకకుండా, వెనకకుండా.
చేసుకుందామని మళ్ళీ నైట్ లో తోలి నా బండి ఇంకో కేసు చెప్పించారు.
ఏ బాబు.
అన్నా.